నమస్తే, welcome to G nine news. Thurpu Godavari జిల్లా రాజానగరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా జన్మదిన వేడుకలు ఆదివారం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో వైఎస్ఆర్సీపీ యువ నాయకులు కంటే వినయ్ తేజ ఆధ్వర్యంలో కనుల పండుగగా జరిగింది. అభిమానులు ఆయన ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసి తీన్మార్ డప్పులతో ఊరేగించారు. పలువురు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. జై జగన్, జై జక్కంపూడి, జై గణేష్, జై కంటే వినయ్ అంటూ సభా ప్రాంగణం దద్దరిల్లింది.
ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మన తేజ గారికి ఈ సన్మాన కార్యక్రమానికి మీరు అందరూ కూడా తప్పట్లతో స్వాగతం పలకాలని కోరుకుంటా ఉన్నాం.
జై జక్కంపూడి.
ఈ కార్యక్రమానికి పక్క నియోజకవర్గాల నుంచి, రాజానగరం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఒక్క నిమిషం అందరూ ఆశీర్వాదం. అందరు వెనక్కి వెళ్ళిపోండి, లైన్లోకి వెళ్ళండి. మాతమ్మ వెనక్కెళ్ళు, వెనక్కెళ్ళు. రెండు నిమిషాలు అయిపోద్ది, లైన్లో ఉండండి. ఒరే ప్లేట్లు ఎక్కడ ఉన్నాయి? ప్లేట్లు లైన్ పెట్టండి. ఒరే ప్లేట్లు ఊరుకో, ఇలా ఎలా రండి. రే రే సూరి ప్లేట్లు అక్కడ పెట్టు.
వేదిక అలంకరించినటువంటి పెద్దలు పూజ్యులు శ్రీ సత్యనారాయణ రెడ్డి గారికి, మరో పెద్దలు ఉప్పులూరు సత్యనారాయణ గారికి, మన నియోజకవర్గం నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజున ఇంత అట్టహాసంగా రాజా జన్మదినాన్ని నిర్వహిస్తున్నటువంటి తేజకి నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, మామూలుగా మా కుటుంబంలో ఈ పుట్టినరోజు ఆనవాయితీలు ఏమీ ఉండవు. రాజా కానీ నాకు కానీ
జక్కంపూడి జక్కంపూడి గణేష్ అన్న.
రాజా కానీ నాకు కానీ ఎప్పుడు పుట్టినరోజు చేసుకునే అలవాటు కూడా లేదు. ఏదైనప్పటికీ కూడా ఒక వేదిక కింద మార్చి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరినీ పిలిచి ఇక్కడ ఇంత ఘనంగా నిర్వహించినందుకు మనస్ఫూర్తిగా తేజాకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజున రాజకీయాల్లో ఉన్నదైతే మాత్రం ఆనాడు చెప్పాం, ఈనాడు చెప్తా ఉన్నా, కేవలం జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్ళడానికి మాత్రమే తప్ప మరొకరి మాదిరిగా డబ్బులు సంపాదించుకోవడానికో, ఆస్తులు సంపాదించుకోవడానికో, పదవుల్ని అనుభవించడానికో మాత్రం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. రాజా కోసం చెప్పాలి అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నిక ముందు వరకు కూడా నేను కూడా ఏదో ఒకసారి గెలవాలి, కుటుంబం నుంచి ఒకళ్ళు అసెంబ్లీకి వెళ్ళాలి, మా నాన్నగారి యొక్క లెగసీని ముందుకు తీసుకుని వెళ్ళాలి అని చెప్పి ఆలోచన చేశాను. కానీ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో రాజా ఎమ్మెల్యే అయిన తర్వాత అతని పనితీరును చూసి ఒక తమ్ముడిగానే కాకుండా అతన్ని అభిమానించినటువంటి ఒక కార్యకర్త అనుకోవచ్చు, లేదంటే ఒక ఫాలోవర్గా నేను కూడా మారిపోయాను. ఎందుకనంటే ఈ నియోజకవర్గంలో అతను చేసినటువంటి సేవలు, అభివృద్ధి కానివ్వండి, ఎవరికైనా కష్టం వస్తే తను స్పందించినటువంటి విధానం కానివ్వండి, కోవిడ్ సమయంలో అతను తీసుకున్నటువంటి శ్రద్ధ నాకు ఇంకా బాగా గుర్తు. అతను ఒక పక్కన కోవిడ్తో ఇబ్బంది పడుతూ కూడా నియోజకవర్గం నలుమూల నుండి ఎక్కడి నుండి ఒక ఫోన్ వచ్చింది అని అంటే మాత్రం వెంటనే స్పందిస్తూ వాళ్ళు హాస్పిటల్లో చేరి మళ్ళా వాళ్ళ ఇంటికి సురక్షితంగా వెళ్ళేందుకు కూడా పూర్తి బాధ్యత తన భుజస్కంధాల మీద తీసుకుని వారి యొక్క సంరక్షణ కోసం పనిచేసినటువంటి తన పనితీరుని నాకు ఎప్పుడూ స్ఫూర్తిదాయకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ విధంగా అయితే ఆనాడు సంక్షేమ పథకాలు అనేటటువంటిది ఒక ముఖ్య ఎజెండాగా తీసుకుని ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా ఒక బైబిల్ మాదిరిగా, ఒక ఖురాన్ మాదిరిగా, ఒక భగవద్గీత భగవద్గీత మాదిరిగా తీసుకుని పనిచేసడం మనందరం చూసాం. అటువంటి గొప్ప నాయకుడికి జరిగినటువంటి ఆ యొక్క ఎన్నికల ఫలితం ఏదైతే ఉందో ఈ రోజుకి కూడా మనసుకు తీసుకోవాలంటే కొంచెం బాధగానే ఉంది. కానీ మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, జగనన్న ఒక్కడే ఒకవైపు వచ్చాడు, మరో పక్కన యావత్ కూటమి అనే పేరుతో బలమైన పార్టీలన్నీ కూడా కలిపి మనందరి మీదకి వచ్చినాయి. ఈ రోజున వాళ్ళు పడుకునేటప్పుడు కూడా బహుశా ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డిని తలుచుకునే పడుకుంటారు. పొద్దున్న లెగిస్తే ఎక్కడైనా కూటమి బీటలు వాలిందా మన పరిస్థితి ఏంట్రా బాబు అని చెప్పి భయం భయంగానే ఉంటారు వాళ్ళు.
ఈ రోజున వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి అరాచకాలకు కానీ, వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి ఆకృత్యాలకు కానీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నిక సమాధానం చెబుతుంది అని చెప్పి పూర్తి స్థాయిలో నాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఎప్పటికైనా వనవాసం చేసినటువంటి శ్రీరాముడిని కొలుస్తాం తప్ప రాజులకు రాజు అయిపోయినంత మాత్రాన ఇంద్రుడిని గుళ్ళేం కట్టం మనం. చరిత్ర నిలిచిపోయేది ఖచ్చితంగా కష్టపడినటువంటి శ్రీరామచంద్రుడు లాంటి వాడే. అదేవిధంగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచి ఎక్కడికి పోదు. తాత్కాలికంగా ఏదైనా ఇబ్బందులు పడితే పడచ్చు, కానీ ఖచ్చితంగా వచ్చే రోజుల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డిని అందరూ ఆశీర్వదిస్తారు, మనందరికీ మంచి రోజులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ముఖ్యంగా తేజ పాపం చాలా కష్టపడి ఖర్చు పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేశాడు. తేజ ఇందాక మాట్లాడుతూ నా దేవుడు ఇవన్నీ చెప్తున్నాడు ఇందాక. ఏదైనా నాయకుడి గెలుపు బట్టే కార్యకర్త గుర్తింపు తప్ప మనం ఈ రోజున ఓ నాలుగు మాటలు మన యొక్క మనసులో ఉన్న చెప్తే దానికి రావాల్సినటువంటి ఫలితం మాత్రం ఖచ్చితంగా గెలుపు ఒకటే అన్నది మీ అందరూ గుర్తుపెట్టుకోండి. మనకి ఎంత అభిమానం ఉన్నా నాయకుడి పట్ల అవసరం ఉన్న చోట మనమే ఒక మెట్టు వెనక్కి తగ్గి కావాల్సిన వాళ్ళని ముందుకు గెంటిన రోజునే మనకి దానికి తగ్గినటువంటి ఫలితం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజు పొద్దున్న.